ఎమ్మెల్యేగా ప్రజలకు ఎనలేని సేవ చేసిన నాయకుడు నోముల నరసింహయ్య అని యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షుడు బెల్లి నాగరాజు అన్నారు. నకిరేకల్, నాగార్జున సాగర్ నియోజకవర్గాలపై నరసింహయ్య తనదైన ముద్ర వేశారని అన్నారు. మాజీ ఎమ్మెల్యే నోముల నరసింహయ్య 69వ జయంతి వేడుకలను యాదవ విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో గురువారం నల్లగొండ పట్టణంలోని యాదవ సంఘం జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బెల్లి నాగరాజు మాట్లాడుతూ నోముల నరసింహయ్య పోరాటతత్వం ఎంతో గొప్పదని, యాదవులను చైతన్యం చేయడానికి ఆయన ఎంతగానో కృషి చేశారని పేర్కొన్నారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారానికి, వారి అభ్యున్నతికి ఆయన ఎంతగానో కృషి చేశారని అన్నారు. నరసింహయ్య తనయుడు నోముల భగత్ సైతం తండ్రి బాటలోనే నడుస్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. నోముల నరసింహయ్య ఆశయ సాధన కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం భవన ట్రస్ట్ చైర్మన్ చీర పంకజ్ యాదవ్, సమన్వయకర్త పల్లెబోయిన కాశీరాములు, ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొబ్బల గోపాలకృష్ణ యాదవ్, యాదవ విద్యావంతుల వేదిక రాష్ట్ర కార్యదర్శి అల్లి వేణు యాదవ్, చెల్లా కోటేష్ యాదవ్, పర్వతాలు నల్లమాదలింగయ్య, వల్లాల అచ్చాలు, పరందాములు అజయ్ యాదవ్, కంబాలపల్లి సత్యనారాయణ, పురుషోత్తం యాదవ్, సుంకరబోయిన శివ, అల్లి చంద్రయ్య, గుండెబోయిన సురేష్, రఘు యాదవ్, మల్లెబోయిన సతీష్, కుంటిగొర్ల లింగయ్య, గుండెబోయిన సురేష్, జానపాటి శంకర్, నోముల క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
మన యాదవుల ముద్దుబిడ్డ టైగర్ నోముల నరసింహయ్య గారి 69వ జయంతి ఉత్సవాలకు వచ్చిన యాదవ పెద్దలందరికీ పేరు పేరు ధన్యవాదాలు. ముఖ్యంగా నోముల నరసింహయ్య గారు ఉమ్మడి జిల్లాతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ ప్రాంతంలో ఆయన యొక్క ప్రత్యేక ముద్ర ఉంది. ఆ గతంలో పెద్దలు చెప్పినట్టు 2 పర్యాయాలు నకిరేకల్ ప్రాంతంలో, ఆ తర్వాత నాగార్జున సాగర్ ఏరియాలో ఆయన యొక్క ముద్ర ఉంది. ఆయన చేసిన పనులు, ఆయన పోరాటతత్వం, మన యాదవ జాతిని మేలుకోవడానికి ఆయన చేసిన కార్యక్రమాలు, ఆయన ఒక్క టైగర్ లెక్కుండి ఏ ప్రాంతంలో ఉన్నా కూడా మనకు అందుబాటులో ఉంటూ, మన నల్లగొండ జిల్లా పట్టణానికి దూరంగా ఉన్నా కూడా మన పట్టణంలో ప్రముఖ పాత్ర వహిస్తూ మనందరికీ ప్రోత్సహించుకుంటూ ఎల్లవేళ అందుబాటులో ఉండి మన అందరి అభివృద్ధికి తోడ్పడ్డారు. తర్వాత వారి తర్వాత వారి కుమారులు భగత్ గారు కూడా అదే ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమం కొనసాగిస్తూ ముందుకెళ్లారు. ఆ భగత్ని మరోసారి కూడా ఎమ్మెల్యే గెలిపించడానికి మనందరం కృషి చేయాలి. అలాగే టైగర్ నోముల నరసింహయ్య గారి ఆశయాలు సాధించడానికి మనందరం కలిసి పనిచేయాలి. యాదవ అభివృద్ధికి తోడ్పడడానికి కోరుకుంటున్నాను. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు నల్లగొండ జిల్లాలో కూడా కంపల్సరీ నరసింహయ్య గారి విగ్రహం, రామూర్తి గారి విగ్రహం ఏర్పడడానికి మనందరం కృషి చేయాలి.
నోముల నరసింహయ్య గారి 60 జయంతిని జరుపుకుంటున్నాం. యాదవ విద్యావంతుల వేదిక ద్వారా జరుపుకున్నాక ఇక్కడికి విచ్చేసిన యాదవ కుల పెద్దలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే మన అసెంబ్లీ టైగర్ అయిన నోముల నరసింహయ్య గారి యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి. వారు చిరస్మరణీయుడు. వారు ఎందుకంటే నకిరేకల్ నియోజకవర్గంలో 2 పర్యాయములు, అలాగే నాగార్జున సాగర్లో ఒక ఉద్దండుని ఢీకొట్టి 2 పర్యాయములు వాళ్ళ కొడుకు కానీ వారు కానీ గెలిచిరు అంటే ఈ యొక్క వారి యొక్క ఎంత కృషి ఉందో, పట్టుదల ఉందో వారి యొక్క ఆశయాలను మనం కూడా ముందుకు తీసుకుపోయి రేపు భవిష్యత్తులో కూడా నల్లగొండ జిల్లాలో ఉన్న 12 నియోజకవర్గాల్లో యాదవ్ను బలోపేతం చేసి 6-7 సీట్లలో మనం గెలిచే సత్తా ఉంది. కాబట్టి మన యాదవులందరూ ఐక్యతతోటి వారి ఉండి మన అసెంబ్లీలో మన ఉనికి చాటాలని కోరుకుంటున్నాం.
నోముల నరసింహయ్య గారి 69వ జయంతి సందర్భంగా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది.
అజయ్ ఇట్రా.
నోముల నరసింహయ్య బడుగు బలహీన వర్గాల కోసం ఎనలేని సేవ చేయటం అనేది జరిగింది. 3 సార్లు ఎమ్మెల్యేగా ఉండి ప్రతిపక్ష లీడర్గా ఒక మంచి గుర్తింపుని రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించిన వ్యక్తి. ప్రధానంగా బడుగు బలహీన వర్గాల కోసం అర్నిశలు కష్టపడిన వ్యక్తి కాబట్టి ఆయనని స్ఫూర్తిగా తీసుకొని మనం యాదవ యొక్క అభివృద్ధి కోసం మనం అందరం కూడా పాటుపడాలని, అతను కూడా యాదవ భవన్ కోసం కూడా ప్రయత్నం చేసిండు. ఇంకా దాన్ని ముందు తీసుకుపోవటం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు వారి యొక్క విగ్రహాలని సంబంధించింది కూడా యాదవుల యొక్క విగ్రహాలని టౌన్లో కనపడితే రేపు భవిష్యత్తులో వాళ్ళు అభివృద్ధి కావడానికి యాదవులందరూ కూడా ఒక సంఘటితంగా నిలబడటానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని యాదవ సోదరులందరూ కూడా ముందుకు నడవాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.